నీడిల్ వచ్చరికి తిరగడానికి పాయింట్ పెట్టుకుంటారు. దీని వచ్చరికి తీస్తే జీరోకి వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు స్టిచ్చింగ్ నార్మల్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇదే పాదం మీద దీని మీద నార్మల్ స్టిచ్చింగ్ చేసుకుంటే ఎలాంటి ప్రాబ్లం వస్తుందో చూద్దురు. ఇది నార్మల్ మిషన్ మీద, అదే సేమ్ ఇదే మిషన్ మీద ప్లేటు పాదం మార్చకుండా కుడితే ఎక్కడ ప్రాబ్లం వస్తుందో చూద్దురు. ఫస్ట్ ఇలా కుడుతున్నప్పుడు, ఇలా అంచు కార్నర్ కుడుతున్నప్పుడు ఇక్కడ వచ్చేసరికి పాదం గ్యాప్ ఉండటం వల్ల కుట్టు వచ్చేసరికి కరెక్ట్గా రాదు. కార్నర్లో వచ్చేసరికి లోపలికి లాక్కుంటుంది. ఇక్కడ లోపల లాక్కుంటుంది కాబట్టేసి దానికోసం నేను చేసింది ఏంటంటే ఒక ప్లేటు పాదం మారుద్దాం అని చెప్పేసి మార్చాను అనమాట. అది ఇప్పుడు మీకు ప్లేటు పాదము మార్చి చూపిస్తాము. ఓకే అండి, దానికి కావాల్సింది చెప్తాను. ఇప్పుడు వచ్చేసి.